క్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే వెతుకుట. వెతుకుట అనే అంశం ద్వారా ఆయన దినాన్న మనతో మాట్లాడుచున్నారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనము. వారు వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెతకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగు ఐగుప్తికి పారిపోయి నేను నీతో చెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పాను. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములయ్యా. ప్రతిదినము నాయన మంచి వర్తమానాల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. అవి మా బతుకులను మా జీవితాలను సరిచేసుకోవడానికి కృప చూపించండి. ఈ దినాన్ని మాట్లాడుచున్న లేఖనాన్ని బట్టి వందనాలు నాయనా. మరి నాయన అంశం ద్వారా మేము నేను నేర్చుకోవాలా తండ్రి నాయన, ఆ రీతిగా మేము జీవించడానికి కృప దయచేయమని అడుగుచున్నాను తండ్రి. స్తోత్రాలు నాయనా. ఈ యొక్క మరి దినమంతయు నాయన నీ కృప నీ సన్నిధి ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచండి. ఎవరి పనిలో వాళ్ళు వెళ్తుండగా తండ్రి, వ్యాపారాల్లో నేను ప్రతి విషయంలో, చదువుల్లో, ఉద్యోగాలు, ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి కృప చూపించండి. ముఖ్యంగా గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయమని అడుగుచున్నాను. దేవునికి వందనాలు. ఈ క్రిస్మస్ దినాల్లో నాయన ప్రభువా, ప్రతి ఒక్కరి హృదయాల్లోనైనా నువ్వు జన్ నువ్వు జన్మించినట్లుగా సహాయం దయచేయండి నాయన. అట్టి రీతిగా సహాయం చేసి కృప అనుగ్రహింపచేయండి ప్రభా. మాట్లాడుచున్న లేఖనాన్ని బట్టి నీకు వందనాలు. ఆ లేఖనం ద్వారా అనేక విషయాలు మాకు దయచేయమని అడుగుచున్నాను. దేవానికి వందనాలు. కృపా కనికరం చూపించమని ప్రభా, చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్ని మనతో ఏం మాట్లాడుతున్నారండి? వెతుకుట కదా. ఎవరిని ఎవరు వెతుకుచున్నారని చూసినట్లయితే తూర్పు దేశపు జ్ఞానుల్ని హేరోదు పిలిచినప్పుడు హేరోదు యొద్దకు వెళ్ళి మరి యూదులకు రాజుగా, రారాజుగా, మరి రక్షకుడు, లోకానికి రక్షకుడు రారాజు పుట్టాడని మరి హేరోదు రాజుకి మరి తూర్పు దేశపు జ్ఞానులు తెలియజేసినప్పుడు మరి తూర్పు దేశపు జ్ఞానుల్ని హేరోదు రాజు ఏమంటాడండి, మరి మీరు ఎక్కడున్నాడో ఆ శిశువు గురించి వెళ్ళి కనుక్కుని వచ్చి నాతో చెప్పండి అని అన్న సందర్భంలో మరి తూర్పు దేశపు జ్ఞానుల నక్షత్రం గుండా ప్రయాణం చేస్తూ మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైతే జన్మించారో అక్కడ ఆ నక్షత్రం నిలవడంతో మరి వాళ్ళ లోపలికి వెళ్ళి మరి యోసేపు గారిని ఆ ఎన్ యోసేపు గారు మరి మరియమ్మ గారు శిశువుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి మరి ఆ శిశువుగున్న క్రీస్తును మరి వాళ్ళు ఎంతగానో పూజించినట్లుగా చూస్తూ ఉంటాం. మరి వాళ్ళ విలువైన కానుకలను సమర్పించినట్లుగా చూస్తూ ఉంటాం. ఆయన ఎదుట సాగిలు పడినట్లుగా చూస్తూ ఉంటాం. మరి మహా జ్ఞానవంతులండి, అయినప్పటికీ కూడా మరి పసిబాలుడుగున్న మరి క్రీస్తుకు వాళ్ళు సాగిలపడ్డారంటే మరి వాళ్ళ జ్ఞానము ఎలాంటిదో మనము అర్థం చేసుకోవాలి. అలాగూ ఉన్న తరువాత మరి వీళ్ళు హేరోదు రాజు యొద్దకు వెళ్లకుండా మరి దేవుని దూత స్వప్నమందు వాళ్ళకు కనిపించి మీరు వేరొక మార్గంలో వెళ్ళిపోండి, హేరోదు రాజుకి వెళ్ళొద్దని మరి దూతల చేత ఆజ్ఞాపించిన తర్వాత మరి అదే దూత మరి యోసేపునకు ప్రత్యక్షమై తెలియజేసిన విషయం ఏంటంటే మరి ఈ యొక్క క్రీస్తుని సంహరించాలని, ఈ శిశువుని చంపేయాలని మరి హేరోదు రాజు ప్రయత్నిస్తున్నారు. అనేక మందిని మరి రాజు ఈ యొక్క బాలుని గురించి తెలుసుకుని చంపేయడానికి వెతుకుచున్నాడు. కాబట్టి నీవేం చేస్తావంటే మరి నీ భార్య అయిన మరియను మరి ఆ శిశువును వెంట పెట్టుకుని ఐగుప్తి దేశంకి పారిపో, నేను ఎప్పుడైతే చెప్తాను అప్పటి వరకు అక్కడే ఉండి అని మరి దేవదూతల చేత ఆజ్ఞాపించినట్లుగా చూస్తూ ఉంటాం. అవునండి, మరి ఈ దినాన్న మనందరికీ వెలుగునివ్వడానికి వచ్చిన రక్షకుడు మరి పసిబాలుడుగున్న సమయంలోనే మరి రాజు పుట్టాడని ఆయన హేరోదు రాజు ఆ పసిబాలుడినే చంపాలని ప్రయత్నించిన సందర్భాలు ఆ దినాల్లో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేవాతి దేవుడు మనకు తెలియజేసిన విషయం ఏంటంటే ఇక్కడ మరి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, ఎప్పుడైతే తూర్పు దేశపు జ్ఞానులు వెళ్ళిపోయారో వెళ్ళిపోయిన తర్వాత మరి దేవుని యొక్క దూత యోసేపునకు ప్రత్యక్షమైందండి. ప్రత్యక్షమయ్యి మరి హేరోదు ఆ శిశువును సంహరింపాలని వెతుకుచున్నాడు. అంటే హేరోదు రాజు మరి క్రీస్తును చంపాలని వెతుకుచున్నాడు. కాబట్టి నీవేం చేస్తావంటే మరియమ్మని మరి యొక్క శిశువుని వెంట పెట్టుకుని ఐగుప్తు దేశానికి పారిపో, నేను చెప్పేంత వరకు అక్కడే ఉండని మరి చెప్పినట్లుగా చూస్తూ ఉంటాం. మరి మన యొక్క జీవితంలో మనము ఎవరిని వెతకాలండి? క్రీస్తుని వెతికే వారిగా ఉండాలి. క్రీస్తుని దేనికోసం వెతకాలంటే క్రీస్తుని ఆరాధించడానికి వెతకాలండి. క్రీస్తును మనం ధరించుకునే వారిగా ఉండాలి. మరి ఆ దినాన్న మరి యేసుక్రీస్తు ప్రభువారిని వెతకడానికి ఎందుకు హేరోదు ప్రయత్నించాడంటే, మరి తన రాజ్యం ఎక్కడ పోతుందో, తన ఆధిపత్యం ఎక్కడ పోతుందో, తన అధికారం ఎక్కడ పోతుందో అని ఒక ఆలోచనతో చిన్న పసికందుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని చంపాలనుకున్నాడండి. మరి ఆయన పెద్ద అయినంత వరకు మరి అతడు అలానే బ్రతికుంటాడని ఏమన్నా ఉందా? అయినప్పటికీ కూడా మరి ఆ యొక్క శిష్యుని ఏమ ఏ విధంగా అయినా సంహరించాలనుకున్నాడు. అలాంటి పరిస్థితుల్లో మరి దేవుని దూత ద్వారా ఆజ్ఞాపింపబడి ఐగుప్తు దేశానికి పారిపోమని చెప్పినప్పుడు వారు వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మనము మన యొక్క జీవితంలో కూడా మనని మన యొక్క జీవితాన్ని చీకటిమయం చేయడానికి మరి ఎప్పుడు మరి మన వెంట అపవాది ఎవరినొకరిని పంపేస్తూ ఉంటుంది, ఏదో రకంలో శాపంతో మనల్ని నింపడానికి, మనకి వ్యాధులు కలుగజేయడానికి, మరి మనకి ఇబ్బందులు కలుగజేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది. అలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా క్రీస్తు యందు మనం ధైర్యంగా నిలబడేవారిగా ఉండాలండి. లేకపోతే మన యొక్క జీవితంలో ఈ చాలా వాటిని కోల్పోయే స్థితిలోనికి వెళ్ళిపోతాం. మరి ఈ దినాన్న మరి లోకానికి రక్షణ వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి కొరకు ఆయన ప్రాణాన్ని ఇచ్చారు కాబట్టి మరి ఆ శిశువుగా ఉన్నప్పుడు అతన్ని వెతికి మరి చంపినట్లయితే ఈ లోకానికి రక్షణ ఉండదు. కాబట్టి మనం రక్షింపబడాలంటే మనము ఎవరిలో జీవించాలండి? క్రీస్తులో మనం జీవించేవారిగా ఉండాలి. క్రీస్తులో మనము బ్రతికేవారిగా ఉండాలి. మరి ఆ దినాల్లో మరి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఉన్నారు. అలానే దేవుని విడిచిపెట్టిన వారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ దినాల్లో కూడా చాలామంది దేవుణ్ణి అనుసరింపక నడుస్తూ ఉన్నారు. చాలామంది దేవుని తెలిసి కూడా ఇష్టానుసారంగా జీవించేవారు కూడా ఉన్నారండి. మన యొక్క జీవితాన్ని మనం వెలుగుండగానే మార్చుకునేవారు ఉండాలి. చీకటి అలుముచున్నప్పుడు ఆ చీకటిలో మనం పడిపోయేవారు ఉంటాము. మరి మనం చీకటి లాగడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మనం ధైర్యం కలిగి మరి క్రీస్తు ప్రక్షాళన మనము నిలిచినట్లయితే మన యొక్క జీవితము దేవుడు అద్భుతంగా మారుస్తాడండి. కాబట్టి ఈ దినాన్న ఆయన మనకు తెలియజేసిన విషయం ఏంటంటే ప్రతి విషయంలోనూ మనం ధైర్యము కలిగి ఉండాలి. ఒకవేళ మనల్ని ఎవరైనా వెతికే స్థితిలో ఉంటే మరి మన యొక్క స్థితిని మనము దృఢంగా నిలుపుకునే వారి ఉండాలి. మరి అలాంటి శాపాలకి పాపాలకి పడిపోకుండా ధైర్యంగా మనం నిలబడేవారిగా ఉండాలి. ఆ దినాన్న మరి యేసుక్రీస్తు ప్రభువాన్ని మరి చంపడానికి మరి హేరోదు రాజు ప్రయత్నించగానే ఈ లోకంలోనికి లాగివేయడానికి మనం క్రీస్తుని అనుసరించి జీవిస్తున్నాం కాబట్టి లోకానికి లాగేయడానికి అనేక మంది మనం వెతుకుతూ ఉంటారు. వెతికినప్పుడు మనము ఆ యొక్క లోకుల చేతిలోనికి అప్పగింపబడకూడదని. ఎందుకంటే మరి నీతిమంతులతోనే అపవాదికి మరి సంబంధం ఉంటుంది. మరి లోకంలో తిరుగుతున్న వారితో ఎటువంటి సంబంధం ఉండదు. ఎందుకంటే మరి నీతిగాను యథార్థతగాను జీవించిన వాళ్ళని పాడు చేయడమే దుష్టుని యొక్క లక్ష్యం. కాబట్టి అలాంటి దుష్టునికి మన ఆ యొక్క జీవితాన్ని అప్పగించుకోకుండా మన క్రీస్తునకు మన యొక్క జీవితాన్ని అప్పగించి మరి ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మాట్లాడిన ప్రతి లేఖనాన్ని బట్టి వందనాలు. మా బ్రతుకుల్ని మా జీవితాన్ని సరిచేసుకోవడానికి తండ్రి ఈ దినాన్న లోకరక్షకుడిగా జన్మించిన దేవానికి వందనాలు. నాయనా అలాంటి పరిస్థితుల్లో నాయన మేము ఉండకుండా తండ్రి వెలుగునిచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. శాపంలోనికి మేము వెళ్ళిపోకుండా, పాపంలోనికి వెళ్ళిపోకుండా నీ రక్తాన్ని మాకు నాయన చిందింపచేసిన దేవానికి వందనాలు. ప్రతి ఒక్కరి పట్ల నీ సన్నిధి అనుగ్రహింపచేయండి ప్రభా, నీకు వందనాలు. నీకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తమును సాధ్యమని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. వాక్యానుసారమైన జీవితము మాలో నాయన నిలుపమని అడుగుచున్నాను దేవానికి వందనాలు. నాయన ఆత్మతోను సత్యముతో నేను ఆరాధించుకుని కృప దయచేయండి. ఈ దినాన్న నాయన వెతుకుట అనే అంశం ద్వారా మాట్లాడి ఉన్నారు ప్రభు. ఎవరిని వెతుకుచున్నారంటే తండ్రి పసిబాలుడు ఉన్న నిన్ను నాయన హేరోదు రాజు వెతుకుచున్నప్పుడు తండ్రి దేవుని యొక్క దూతల చేత నాయన ప్రత్యక్షమై ఆయన మరి మిమ్మల్ని ఐగుప్తికి పారిపోమన్నప్పుడు తండ్రి ఐగుప్తికి వెళ్ళిన దేవుడు తండ్రి స్తోత్రాలు. ఆయన మమ్మల్ని కూడా ఈ లోకము పాపము నాయన వెతుకుచుందేమో, నాయన చీకటి మమ్మల్ని అలుముచున్నదేమో, అలాంటి జీవితాన్ని మేము జీవిస్తే ఆ యొక్క చీకటి జీవితాన్ని తీసివేసి నాయన వెలుగుమయంగా మేము జీవించడానికి కృప దయచేయమని ప్రభా యొక్క చిన్న ప్రార్థన దేని ప్రతి సన్నిధానం చేర్చుకుని నజరేయుడైన నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.